జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభలకు అశేషమైన ప్రజానికం హాజరవుతున్నారు. విపరీతమైన స్పందన వస్తూ ఉంది. తటస్థ ప్రజలు కూడా ఈ స్థాయిలో జనం వస్తూ ఉన్నారు. ఎంతమంది గుంపులు గుంపులుగా వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డుకోలేరు. సో రెండోసారి ఆయన అధికారంలో కొనసాగడం ఖాయమనే చర్చ అయితే జరుగుతూ ఉంది. ఈ క్రమంలో కరుడుగట్టిన తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తలు కూడా వీళ్ళ వీళ్ళ పొత్తులను అంగీకరించలేని వాళ్ళు, ఎటు వీళ్ళు గెలవట్లేదు, వీళ్ళ పొత్తులను జనాలు tdp జనసేన శ్రేణులు కూడా అంగీకరించడం లేదు, అందుకే వీళ్ళ సభలు చూడండి జనమేమీ రావడం లేదు, అందుకని చెప్పి Chandrababu తో పొత్తు పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు అన్న Pawan Kalyan అభిమానులు, పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకోవడం మాకు ఇష్టం లేదు అన్న తెలుగుదేశం పార్టీ అభిమానులు, మరి ఈ ఒక్కసారికి జగన్మోహన్ రెడ్డి గారికే ఓటేస్తామని చెప్పి బహిరంగంగా కొన్ని పోస్టులు పెడుతూ ఉండడం కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఈ పరిస్థితుల్లో కరుడుగట్టిన జనసేన tdp అభిమానులు కూడా మన చేతుల్లో నుండి చేజారిపోతే గట్టిగా ఫైట్ ఇవ్వడం కూడా కష్టమవుతుంది. అటు ఇప్పటి నుంచే మన క్యాడర్ కనుక నిరుత్సాహంలోకి వెళ్ళిపోతే మన సభలకు జనాలు రావట్లేదు, అటువైపు సభలకేమో విపరీతంగా వస్తున్నారు అని నిరుత్సాహంలోకి పడిపోయి వాళ్ళు యాక్టివ్గా కనుక కనీసం పనిచేయకపోతే నెక్స్ట్ ఎన్నికల్లో నామమాత్రంగా కూడా పోటీ ఇవ్వలేని పరిస్థితి వస్తుంది. సో అలా కాకుండా ఉండాలి అంటే మన వాళ్ళని మనమైనా సాటిస్ఫై చేయాలి, మన వాళ్ళని మనమైనా చేజారిపోకుండా కాపాడాలి, కాపాడుకోవాలి. అంటే ఏం చేయాలి? జగన్మోహన్ రెడ్డి గారి సభలకు వస్తున్నటువంటి లైవ్ జనం కూడా ఎవరైతే ఉంటారో అక్కడ హాజరవుతున్నారు కదా, వీళ్ళు ఇలా నమస్కారాలు పెట్టేది ఆయన ఇదంతా కనుక టీవీలలో లైవ్ వస్తుంది, అక్కడ చూసే వాళ్ళకి లైవ్ వస్తుంది. ఈ తెలుగు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పత్రికల్లో కూడా ప్రతి ఈరోజు మరి ఏమంటారు, Chandrababu గారు రాజగురు పత్రిక చూడండి, జనం వచ్చిండేది ఆయన ఆయన వేసిన పిక్లోనే ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి అంతా, ఎందుకంటే నిజం దాయలేరు కదా. అందుకని చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారు, అదంతా గ్రాఫిక్స్ అని చెప్పి వాళ్ళ టీవీ స్టూడియోలో ఏదో కాసింత గ్రాఫిక్లు పది పన్నెండు పదహైదు లక్షల మంది జనం వచ్చినప్పుడు ఇద్దరు వేసుకున్న షర్ట్లు పది పది మొత్తం ఉన్న కలర్లు ఏడు కలర్లు ఉంటాయి. ఏం నువ్వు షర్టు ప్యాంటు ఇంకేమన్నా ఇంకేమన్నా వేసుకోవాలి అన్నా కూడా ఆ కలర్లు అటు వెనక్కి తిప్పి ముందుకు తిప్పి వేసుకోవాలి. నీ పాసుగల నువ్వు వంద మంది రెండు వందల మంది సినిమా హాల్లో కూర్చుంటేనే ఒకే కలర్ ఉన్నవి ఎన్ని కనిపిస్తాయి ఆడ చూడండి. ఇంకెక్కడో ఇల్లు దూరంగా ఒకే కలర్ ఉన్నవి చూసుకొని అదిగో ఏడేడ కలర్ కాంబినేషన్ ఉంది, ఏడా ఏడ కలర్ మ్యాచింగ్ ఉంది అని చెప్పి మొత్తం మీద సరే గ్రాఫిక్స్ అని చెప్పేసుకొని వాళ్ళు ఈ విధంగా ప్రచారం చేసుకోవడం ద్వారా కనీసం మన క్యాడర్ అన్నా నిరుత్సాహపడదు, మన క్యాడర్నైనా నమ్మిద్దాం, జనాలు ఎటు నమ్మరని వాళ్ళకు తెలుసు, మన క్యాడర్నైనా మనం నమ్మిద్దాం, అనే ఉద్దేశంతో దీన్ని గ్రాఫిక్స్ అని చెప్పి ప్రచారం చేయడం మొదలెట్టారు. ఎందుకంటే గ్రాఫిక్స్ అన్న పదాలు బై డిఫాల్ట్గా తెలుగుదేశం పార్టీ టీవీ స్టూడియోలకైనా వాళ్ళ పార్టీలో పనిచేసే స్టూడియోలకైనా చాలా సుపరిచితం కదా. ఇప్పుడు మనం అమరావతి అప్పుడు చూసాం. అమరావతి అప్పుడు ఆ గ్రాఫిక్స్ బాబోయ్, పెద్ద ఇడ్లీ పాత్రలు, అమ్మ అక్కడక్కడే పెద్ద పెద్ద నదులు, అక్కడక్కడే పెద్ద పెద్దగా బిల్డింగులు, ఈ ఎక్కడ లేని పార్కులు, అబ్బో ఒక రేంజ్లో ఉంటుండే. ఆ పా అవి పట్టుకొని కొందరు ఇంకా అరే చూసేద్దామని చెప్పి అమరావతికి పోతే కనీసం నీడను కూర్చోడానికి కాసింత ఒక పక్క ఏమంటారు ఒక బస్ స్టాండ్ కాదు కదా, తల దాచుకోవడానికి కాసింత మంచినీళ్ళు తాగడానికి కనుక ఎక్కడ ఒక వాటర్ బాటిల్ కానీ దొరకని పరిస్థితి చూసి అమ్మ ఇంత గ్రాఫిక్సా, ఇంత పాసిబుల్ అని చెప్పి నోరు ఎలా పెట్టారట. ఇప్పుడు ఇది కూడా అంతే, గ్రాఫిక్స్ విద్యలో బాగా తెలుసు కాబట్టి ఇది గ్రాఫిక్స్ అని చెప్పి ప్రచారం చేసి వాళ్ళ క్యాడర్లో ఉత్సాహాన్ని నింపడం కోసం, వాళ్ళ క్యాడర్ డిసప్పాయింట్ అవ్వకుండా చేయడం కోసం. సరే ఎవరి కష్టాలు వాళ్ళవి పాపం, జగన్ స జగన్ సభకు జనాలు వచ్చి వాళ్ళ సభకు రాలేదు అనుకుందాం, మరి ఇంకేం చేస్తారు? ఏదో ఒకటి చేసుకుంటూ ఉండాలి కదా. సో అందుకని ఇట్లా చేసుకుంటూ ఉన్నారు. ఎవరి కష్టాల్లో ఎవరు కాదనేది ఏముంది లేని పాపం. రాజకీయ పార్టీలు ఏది వ్యూహం లేనప్పుడు ఏదో ఒక వ్యూహాన్ని అయితే ఎగ్జిక్యూట్ చేసుకోవాలి కదా. అందుకని చెప్పి ఇటువంటి ప్రచారం ఉండనీయండి. పోస్టులు చేసుకోవడానికి ట్విట్టర్లు ఉన్నాయి, రాసుకోవడానికి పత్రికలు ఉన్నాయి, పలుకులు పలుక్కోవడానికి టీవీ ఛానళ్ళు ఉన్నాయి. అవంతా కనుక వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వడానికి ఇన్ని సంవత్సరాల పాటు మొత్తం ఆర్థిక వనరులని గుప్పెట్లో పెట్టుకున్నటువంటి ఆ సొమ్ము అంతా ఉంది. మరి వచ్చేదేంది, పోయేదేంది?